వర్కర్ల ఐక్యత. పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలు. 18,000 కనీస వేతనం.
వేతనం వచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఫిక్స్డ్ వేతనం వచ్చేంత వరకు, ఫిక్స్డ్ వేతనం వచ్చేంత వరకు, తగ్గించేంత వరకు, పిఎఫ్ ఈఎస్ఐ అమలు జరిగేంత వరకు, పిఎఫ్ ఈఎస్ఐ అమలు జరిగేంత వరకు, ఈఎస్ఐ ఈఎస్ఐ అమలు జరిగేంత వరకు. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటను, రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటను, 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం, 18,000 రూపాయల వేతనం, 50 లక్షల ఇన్సూరెన్స్, 50 లక్షల ఇన్సూరెన్స్, 50 లక్షల ఇన్సూరెన్స్, ప్రమాద బీమా సౌకర్యం, ప్రమాద బీమా వేతనం వచ్చేంత వరకు పని భారం వ్యతిరేకంగా, పని భారానికి వ్యతిరేకంగా. అసలు ఏమన్నా మాట.
ఆశా వర్కర్ల పెన్షన్ 5,000. పెన్షన్ ఇవ్వాలి. ఆశా వర్కర్లకు 5,000.
ఇవ్వాలి.
జిందాబాద్, జిందాబాద్, తగ్గించాలి పని భారం ఆశా వర్కర్లకు. పని భారం ఆశా వర్కర్లకు. పని భారం ఆశా వర్కర్లకు. ఫిక్స్డ్ వేతనం 26,000. ఫిక్స్డ్ వేతనం 26,000. ఆశా వర్కర్ల ఐక్యత. ఆశా వర్కర్ల
సిఐటి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తా ఉన్నారు. ధర్నా ఎందుకో ఉట్టిన ఏం చేయట్లేదు, మన జీత వేతనాలు ఎక్కువ ఏం చేయట్లేదు, లేకపోతే మనకేదో సంతోషంతో మనం చేయటం లేదు. మన కడుపు కోసం చేస్తా ఉన్నాం, కష్టం తగ్గ ఫలితం ఇవ్వాలని చెప్పి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏంటి అంటే టార్గెటెడ్ డ్యూటీ, టార్గెటెడ్ వర్క్ మన ముందు మరి అనేక రకాల ఒత్తిళ్ళు ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఆశా వర్కర్లు అంటే అందరూ కూడా పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు. ఇందులో ఎవరు కూడా మరి అందరూ కూడా దాదాపు ఇప్పుడు 10వ తరగతి, ఇంటరు, డిగ్రీలు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పోతే ఇవాళ భవన నిర్మాణ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళు రొక్కం సాయంత్రం పూట 900 1000 రూపాయలు సంపాదిస్తా ఉన్నారు. కానీ దాదాపుగా రోజుకు 12 గంటలు టార్గెటెడ్ గా పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ల పరిస్థితి ఏంది? ఎట్లా బతకాలి? ఈ పనులు పెట్టి ఏదైనా పని చేసుకుందామా, వ్యవసాయ పనులు లేదా కూలినాలు పోదామంటే అట్లా లేదు. 24 గంటలు ఏఎన్ఎం గారు మన దగ్గర వచ్చి కూర్చుంటున్నాడు, ఆ పక్క ఎదురుగా మనం కూర్చోవాలి, ఆ పని మనం చెప్పిన పని మనం చేయాలి, రికార్డులు మెయింటైన్ చేయాలి, ఇంకా ఏదైనా టార్గెట్ వర్క్ కూడా టార్గెట్ చేయాలి. అదొకటి చేస్తున్నామా?
కొత్తగా మనం గత ప్రభుత్వం ఉన్నప్పుడు 24 రోజులు సమ్మె చేసినాం. ఆ టెంట్ కిందకి జిల్లాలో అన్ని టెంట్ల కిందకి కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యేగా పోటీ చేసేటోళ్ళు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము మీకు కనీస వేతనం ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ కోసమే ఇవాళ మనం ఇక్కడికి ధర్నాకు వచ్చినాం, అవునా కాదా? ఈ ధర్నా ఉద్దేశం రేవంత్ రెడ్డి మీద ఏదో కోపం మీద, ఈ ప్రభుత్వం మీద ఏదో యుద్ధం చేయడానికి కాదు. ఇక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, పోలీసు ఉంది, అందరు ఉన్నారు. ఫస్ట్ డిమాండ్ ఏంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే మీకు 18,000 రూపాయల జీతం ఇస్తామని చెప్పారు. ఆ జీతం ఇవ్వాలని మనం ఈ రోజు కోరుతా ఉన్నాం. అంతేకాదు,
ఆశా వర్కర్లు చేయబట్టి 20 సంవత్సరాలు అయిందండి. మేము 20 సంవత్సరాల నుంచి కూడా 300కి 400కి కూడా చేసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు మాకు 9,500 చేశారు. ఆ 9,500 కూడా పని భారం ఎక్కువైపోయింది బాగా. 4ంటి వరకు వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడైతే అప్పుడు పిలుస్తారు.
అంటే ఈ గవర్నమెంట్ లో ఉందా?
డెలివరీకి
ఇంకా ఎప్పటి నుంచి వస్తుంది ఇది ఆనవాయితీ?
ఆనవాయితీ ఇప్పుడు ఈ మధ్యలోనే ఈ గవర్నమెంట్ వచ్చినాకనే మాకు ఎక్కువైపోయింది. మేము అనుకున్నాం ఈ గవర్నమెంట్ వస్తే మాకు మంచి జరిగిద్ది, మేము మంచిగానే ఉంటాం, మాకు ఫిక్స్డ్ వేతనం వస్తుంది అని అనుకోని మేము అందరం సంతోషపడ్డాం. ఆశా వర్కర్ల వరకు సంతోషపడి మేము అందరం కూడా ఏక మనసుతోటి మేము గెలిపించినాం. గెలిపించిన తర్వాత మాకు 18,000 జీతం అన్నారు, అది రావట్లేదు. పారదోషకం అన్నారు, ఈ పారదోషకం లేదు, ఏది లేదు. మాకు నెలకి రోజు రోజు డ్యూటీలు అవుతున్న ఎండల, ఈ ఎర్రటి ఎండలో సర్వేలు చేయాల్సి వస్తుంది. ఆ కరోనా కాలంలో కూడా అందరు తలుపులు వేసుకొని ఉంటే మేము ఒక్కరు మేమే పోయి మందులు ఇవ్వడం, వాళ్ళకి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళకి ఎట్లుంది ఏందని మేము చూసుకోవచ్చుకోవడం, ఎవ్వరు కూడా పురుగు కూడా మెసల టైంలో కూడా మేము చేసినాం. చేసినా కూడా మాకు ఫలితం లేకోకుండా మీ సర్వేలు చేసినా అమౌంట్ మాకు రాలేదు, ఆ పోలియో చుక్కల అమౌంట్ మాకు రాలేదు. ఇలాంటి చిన్న చిన్న సర్వేలు చేసినా కూడా ఆ సర్వేల డబ్బులు లేవు. ఈ ఎండకు మమ్మల్ని సర్వేలుగా తిప్పుతారు, బాగా బాగా సర్వేలా తిప్పుతారు. 4ంటి వరకు ఆ సబ్ సెంటర్ లోనే ఉండమంటారు. మాకు సబ్ సెంటర్ డ్యూటీ ఏనాడు లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాకనే మళ్ళీ సబ్ సెంటర్ డ్యూటీ అవుతుంది. మమ్మల్ని ఇట్లా మరి ఆశా వర్కర్లని చాలా చాలా కష్టపెడుతారండి. బాగా కష్టపెట్టి మమ్మల్ని ఎప్పుడు డ్యూటీలకి మాకు హెల్త్ కార్డు లేదు ఒకటి, 4ంటి వరకు డ్యూటీలు. మరి మాకు ఏది కూడా ఒక చేతకాని టైంలో ఏదైనా జబ్బు వచ్చినా రోగం వచ్చినా కూడా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు, వదిలేస్తారు మమ్మల్ని. వాళ్ళకి ఏదైనా పర్వాలేదని వదిలేస్తారు. మరి మా పరిస్థితి ఏంది? మీ ఎవరిని అడగాల? మీ ఎవరిని అడగాలి? ఎవరి దగ్గర పోయి నిలదీయాలి? మేము ఎవరిని అడగాలి? ఎవరిని అడిగితే మాకు న్యాయం జరిగిద్ది అని మేము ఇక్కడ సిఐటియులకు రావడం జరిగింది. అయితే మా అందరికి కూడా ఏందని అంటే ఆశ, మాకు ఈ 4 గంటల డ్యూటీలు ఇవన్నీ తీసేసి మమ్మల్ని అందరినీ కూడా ఒక మామూలుగా అందరినీ ఉద్యోగస్తులు నీడ పట్టన కూర్చొని చేసే వాళ్ళకి వేలకు వేలు జీతం ఇస్తారు. మాకు 4 గంటల వరకు ఎక్కడ పోయినా బ్యాగులు పట్టుకొని రిజిస్టర్లు పట్టుకొని వాళ్ళమ్మటి కాళ్ళ నడకతోటి తిరిగి మేము చేయాల్సి వస్తుంది. మా బాధలన్నీ కూడా మీరు గ్రహించాలని ఈ ప్రభుత్వం వారు మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఏదో ఒక సహాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి ఆశా వర్కర్లు.